అదే సార్ కొత్తగా ఇల్లు కొట్టినాము ఇక్కడే మా ఇల్లు నా పేరు వచ్చి షేక్ ముమతాజ్ బెగన్ సార్ మా హస్బెండ్ పేరు వచ్చి షేక్ మహమ్మద్ షరీఫ్ సార్ నాకు నలుగురు పిల్లలు ఉన్నారు వాళ్ళు నలుగురు కూడా గవర్నమెంట్ ముగ్గురు వచ్చి గవర్నమెంట్ స్కూల్లో చదువుకుంటారు మా హస్బెండ్ వచ్చి ఆటో డ్రైవర్ సార్ ఆయన వచ్చి కోరిక సార్

అయినా మీ మీరు ఏదో ఒక సాయం చూపిస్తే సార్ కుటుంబం ఆయనకి ఏమన్నా డ్రైవర్ సార్ ఆయన మామూలుగా ఆయన డ్రైవరు ఏదో ఒక మీ సాయం చేస్తే మేము కూడా ఒక ఇంటికి చేసుకుంటాం సార్

ఎన్నో క్లాస్ నీ పేరు మా నీ పేరు ఏం చెబుతామ్మా ఎన్నో క్లాస్ నాలుగో క్లాసా ఫోర్ ఫోర్ నీ పేరు ఏంటి నాబోలో ఇక్కడ మా అంగన్వాడి అవును సార్ انگلی آراد ہموندرہ بانے بیٹھتار بوجھنا ہے آہا آہا آہ اکی بانے ہوتا ہے آہا بانے ہوتا ہے بانے ہوتا ہے یہ ماملوی ایتنا سبتہ رہنڈی خجرم وہ خجرم کارکو رات خجرم کارکو رات یا کناعودم اییتنا صحیم اہدنا سراغ المستقیم سراغ اللہ زینہ نمتاقائه وَيْرِ الْمَغْضُوبِ عَلَيْهِمْ وَالْقَالِينَ حَمِينَ بسم اللہ الرحمن الرحیم اللہ لا الہ الا هو الحی الحیوم وَلَا تَعْفُدُ سِنَةٌ وَلَا ولا نوم اللہ ہماری دعا کو قبول فرما اللہ ہماری گناہوں کو معاف فرما اللہ ہمارے کمائیوں میں برکت عطا فرما اللہ حضرت عثمان غنی رضی اللہ عنہ کی گھر میں جیسی برکت سے ایسی برکت اس گھر میں عطا فرما اللہ نیکسٹ اللہ اسی چندرا بابو نائیڈو اللہ سی ایم آتا فرما اللہ اللہ فرما, فرما. اللہ کو محبت اللہ ان کے ہر بیماریوں سے شفاعت آتا فرما. Allah, تندرستی عطا فرما اللہ ان کی عمر اور بھی عطا فرما اللہ ان کی عمر میں برکت عطا فرما اللہ ان کے کاروبار میں برکت اطا

الذين امنوا صلوا عليه وسلموا التسليما اللهم صل على سيدنا شفيعنا نبينا حبيبنا مولانا محمد البار تصلي على جميع الانبياء والمرسلين والملائكه المقربين وعلى عباد الله الصالحين وعلى كل ذره يا ارحم الراحمين الله اكبر الله اكبر،, اكبر لا اله الا الله الله اكبر الله اكبر, اكبر،, اكبر، ولله الحمد

بٹما بڑے بچے راجہ پلا ا ا ما ادھر اے بڑے ام جس کو ادھر یہاں سے یہ بند میں پوچھنا وا ఉన్నామో మనకు చైన్లో వెనక ఉన్నాయి సార్ భూమికి దారి లేవు సార్ ఆ మాట సార్ అంతా గమనించాన్ని ఉన్నాం సార్ ఇది వెనక ఉన్న వాళ్ళకి భూమిలో సార్ వెనక పోయే వాళ్ళకి దారి లేదు సార్ ఎక్కడది ఇది మన ఏరియాలోనే اوکے نگر اگر اکڑنا موبائل موڑ لگے بائک అప్పుడు ఏం చేస్తా అంటాడు వచ్చి ఇప్పుడు ఆటో కొనిస్తే చేసుకుంటాడా ఆటో ఈవీ ఆటో కొనిస్తే పని చేయండి ఈవీ ఆటో కొనివ్వండి ఆ అప్పు ఉంది వాళ్ళందరూ సెటిల్ చేసి ంట నమస్కారం సలాం లేఖం బాగున్నారాగున్నా

ప్రవేశం చేసావు ఇల్లు బాగానే వచ్చింది నువ్వు కూడా సెటిల్ కావాలి ఏంట్రా నువ్వేమవుతావు చదువుకొని పోలీస్ అవుతాం బాగా చదువుకొని ఏమవుతావు డాక్టర్ మిలిటరీకి వెళ్తాం ఇంకా ఒకరు డాక్టర్ కావాలంటున్నారు ఒకరు మిలిటరీ పోవాలంటున్నారు ఒకరు పోలీస్ కావాలనుకుంటున్నారు పిల్లలకు ఆలోచనలు ఉన్నాయి నువ్వు కూడా గైడ్ చేసి మీరేం చదువుకున్నారు ఓకే ఎనివే నువ్వు వచ్చేసి నేను చెప్తానన్నీ అరేంజ్ చేయమంటాను కలెక్టర్ కాదు వేసే వచ్చేసి మళ్ళీ ఇక్కడే ఉండి మళ్ళా ఇది కాకుండా జాగ్రత్త చూసుకో ఓకే మా మంచిది మా చాలా సంతోషం ఈ నూతన సమయంలో మీ ఇంటి గృహప్రవేశానికి వచ్చాను నువ్వు లేవు కాబట్టి ఆన్లైన్లో నిన్ను నీట మాట్లాడుతున్నాం ఎనివే మనస్ఫూర్తిగా అభినందనలు కంగ్రాజులేషన్స్ గుడ్ లక్ చాలా బాగుంటుంది నువ్వు వచ్చేసి ఇవన్నీ నేను చేయమంటాను జాగ్రత్త చేసుకుంది సార్ ఓకే నమస్కారం

آج سے va pasando la canción